శ్రీ లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో హనుమాన్ జయంతి, ప్రసన్నాంజనేయుని జన్మదినం అంగరంగ వైభవంగా 22/5/2025 కసాపురం దేవస్థానంలో శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వార్లకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ప్రసన్నాంజనేయ స్వామి వారికి పంచామృతంతో అభిషేకం, నాగవల్లి దళార్చన, సింధూరార్చన, పుష్పాలంకరణతో జరిగింది. ఆలయ అర్చకులు చెన్నకేశ్వర స్వామి, రాకేష్ స్వామి, ధర్మకర్తలు తలారి పరశురాముడు, శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా మహావైభవంగా పూజలు జరిగినవి. అలాగే పెద్ద సంఖ్యలో భక్తులు రావడం, ప్రభుత్వ అధికారులు Guntakal MRO Ramadevi, one town CI Manohar, rural CI Praveen Kumar, Kasapuram SI Venkataswamy, Gutti SI Suresh మరియు కానిస్టేబుల్స్, ఆర్టీసీ డిపో మేనేజర్ గంగాధర్ స్వామివారి సేవకు రావడం భక్తి శ్రద్ధలతో ప్రజలు, మహిళలు ఎంతో పాల్గొనడం జరిగింది. అనంతరం ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు మాట్లాడుతూ ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ హనుమంతుని జన్మదినోత్సవం వైశాఖ శుద్ధ దశమి నాడు జరుపుకుంటూ ఈ రోజున హనుమాన్ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పారాయణం, రామనామ జపం చేస్తారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివ మహాపురాణం, రామాయణం మొదలైన గ్రంథాలలో అనేక గాథలతో వివరించబడి ఉంది. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానర వీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానం కొరకు భక్తితో శివుని ఆరాధించి అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును పండు రూపంలో అంజన్న కొసగెను. అంజన్నకు జన్మనిచ్చిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా అంటారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఈరోజు ప్రసన్నాంజనేయ స్వామి జయంతి కనుల పండుగగా జరగడం చాలా సంతోషం. ప్రతి నిత్యం దేవస్థానంలో విశేష విశిష్ట అయిన పూజా కార్యక్రమంలో జరుగుతూ ఉండడం, భక్తుల పెద్ద సంఖ్యలో దేవస్థానానికి వచ్చే స్వామివారి ఆశీస్సులు పొందడం, ప్రతిరోజు నిత్య అన్నప్రసాద వితరణ ద్వారా భక్తులకు ప్రజలకు అన్నప్రసాదం ఉండడం చాలా శుభ పరిణామంగా భావిస్తూ పెద్ద సంఖ్యలో భక్తులు అన్నప్రసాదం స్వీకరించడం జరిగింది. మీరు కోరిన కోరికలు తీర్చే స్వామి అమ్మవారిని దర్శించి మీకు అనేక రకాలైన సమస్యలు, బాధలను తొలగించుకోవాలని, అష్ట ఆయురారోగ్యాలు పొందాలని, సుఖ సంతోషాలు పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ పల్లెల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు శంకర్, విఆర్ఓ కృష్ణ, వెంకటేష్, తలారి రామ్ చరణ్, తేజ, సంజీవరాయుడు, మురళి, శ్రావణి పాల్గొనడం జరిగింది.
రామ రామ నానాథ రఘురామ నానా ప్రాణ, నీ నామమే నా శ్వాస. రామ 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 సీతారామ.
రామ రా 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 నా రఘురామ నా ప్రాణ, నీ నామమే నా శ్వాస. రామ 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 సీతారామ.
ఓ రామ, నీ దాసుడినయ్యా, నీ పదమే నాకు స్వర్గమయ్యా. జీవితం నీ స్మరణతో నిండినది, జయం నీ నామమే, నాదమే నీ నాదము. రామ రామ జయ రాఘవ రామ, రామ రామ జయ సీతారామ, రామ రామ జయ రాఘవ రామ, రామ రామ జయ సీతారామ. నీకోసమే అగ్నిని దాటినా, నీ బాణమే నాలో తళుకునా. ఓ ప్రభు, నీవే నా తలపుల లోకం, హనుమంతుని గానం నీ కొరకే స్వరం. రామ రామ నా గుండె నీవే, రామ రామ నా ఊసుల నీవే. సీతమ్మ కోసం సాగిన పయనం, నీ దూతగా గర్వించిన క్షణం. ఓ రాఘవా, నీ ప్రేమ పయనం నా జన్మకే జీవనార్థం. జయ రామ జయ సీతారామ, జయ రామ రఘుకుల తిలక. నీ రూపమే నా ధ్యానం, నీ నామమే నా గానం, నీ చరణం నా శరణం. రామా నీవే నా జగన్నాథం. రామ రామ సీతావల్లభారా, రామ రామ హనుమత ప్రాణాధ. రామ రామ నీ నామమే వేదం, రామ రామ నీ దయవో త్రాణం. జయ రామ జయ రామ పాడెదను ఎప్పుడు, హనుమంతుని హృదయ నినాదమే రామ. రామ రామ రఘురామ రామ, రామ రామ సీతారామ.
హరి ఓం స్వస్తి.
ఈరోజు చాలా శుభదినం. ఎంత శుభదినం అంటే కసాపుర గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ప్రసన్నాంజనేయ స్వామిగా ఇక్కడ స్వామివారు నిల్చో ఉన్నారు. ఇక్కడ స్వామివారు విశేషంగా ఈరోజు ఉదయం నుంచి పంచామృత అభిషేకాలతో స్వామివారికి అంగరంగ వైభవంగా స్వామివారికి అభిషేకం జరిగింది. ఎవరయ్యా ఈ ఆంజనేయ స్వామి? ఎవరు ఈ ఆంజనేయ స్వామి అంటే త్రేతాయుగంలో దశరథ మహారాజు అయినటువంటి దశరథ మహారాజు ఆయనకి పుత్రకామేష్టి యాగం కోసం తన కులగురువు అయిన వశిష్ఠ మహాముని పుత్రకామేష్టి యాగం చేసుకోవయ్యా, నీకు పుత్ర సంతానం కలుగుతుంది అంటే, అవునా స్వామి, మంత్రివర్యులు చెప్పి ఆ యొక్క పుత్రకామేష్టి యాగం చేయించడానికి సంసిద్ధం చేశారన్నమాట. ఆ పుత్రకామేష్టి యాగం జరుగుతూ ఉండగా ఆ యాగములోంచి దగదగా దగదగా మెరిసే హోమకుండంలో నుంచి అగ్నిదేవుడు బయటికి వచ్చి దశరథ మహారాజు దగ్గరికి వస్తుంటే ఆగవయ్యా అగ్నిదేవుడా, ఎందుకు వస్తున్నావు? ఈ యొక్క రాజ్యాన్ని అంతా దహింపడడానికి వస్తున్నావా అంటే, లేదు స్వామి, మీరు పుత్రకామేష్టి యాగం చేస్తున్నారు కదా, దాని ప్రసాదం ఇవ్వడానికయ్యా వచ్చాను అని. అవునా అని చెప్పి ఆ పాయసాన్ని దశరథ మహారాజు కౌసల్య, సుమిత్ర, కైకేయి ఈ ముగ్గురు భార్యలకు ఇవ్వడం జరిగిందనమాట. ఇచ్చిన వెంటనే ఒక పిచ్చుక, ఏంటి ఒక పిచ్చుక కౌసల్యాదేవి పాయసం స్వీకరించే దాంట్లో ఒక చిన్న పాత్రలో అక్కడ పెట్టి ఉంటే ఆ పిచ్చుక తీసుకెళ్ళేసి నోటిలో పట్టుకునేసి వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఆ ప్రసాదం కింద పడితే ఆ ప్రసాదం వీళ్ళకి ఎవరికీ కూడా పని చెయ్యదు. మరి ఏం చెయ్యాలి అంటే పరమేశ్వరుడు అనుగ్రహముతో, వాయుపుత్రుడు అనుగ్రహముతో ఎక్కడో ఎక్కడో అయోధ్య నగరం, ఎక్కడో ఆంజనేయ స్వామివారి జన్మస్థలం, ఇప్పుడుండే మన ఈ యొక్క అని పరిపాలించేవాళ్ళు. అంటే ఉదాహరణ ఇప్పుడు ఉండే హంపి నగరం అంతా కూడా త్రేతాయుగంలో కిష్కింధా నగరం. ఆ నగరానికి ఎక్కడో ఉండే అయోధ్య నగరం నుంచి పిచ్చుక బయలుదేరి ఆ కిష్కింద ఎక్కడ తినేస్తుందా అని చెప్పేసి ఆ ప్రసాదం అంతా నోట్లో వచ్చి కింద వదిలేసింది. కింద పడితే ప్రసాదం అంతా విఫలమవుతుంది. అప్పుడు ఏం చేశాడు? వాయుదేవుడి యొక్క అనుగ్రహంతో అంజనాదేవి ఒక మామిడి పళ్ళు చెట్టు మీద కూర్చొని ప్రసాదం కోసం నాకు సంతానం కలిగే అని చెప్పి బాధపడుతూ ఉంటే వాయుదేవుడు ఆ యొక్క ప్రసాదాన్ని పెదాల మీద వేస్తాడు. ఏందో పడింది అని చెప్పి ఆవిడ నోట్లో చప్పరిస్తే ఆ యొక్క ప్రసాదమే ఈ యొక్క హనుమంతుడి యొక్క రూపం. ఆ యొక్క ప్రసాదమే ఈ యొక్క హనుమంతుడి యొక్క రూపం. ఇంత అంశతో స్వామివారు అంటే చైత్రమాస శుక్లపక్ష నవమి రోజు శ్రీరాముల వారు జన్మించారు. వైశాఖపక్ష బహుళ దశమి రోజు మన ఆంజనేయ స్వామివారు జన్మించడం, స్వామివారి యొక్క అనుగ్రహం తీసుకోవడం ఎంతో అనుగ్రహం. మనకి ఏమైనా కష్టములు సంభవిస్తే ఒక్కసారి హనుమాని ప్రార్థన చేసుకుంటే చాలు, మనకి ఎన్ని ఎల్లవేళలా కూడా కష్టాలన్నీ తొలగిపోయి ఆ యొక్క అనుగ్రహం మనం అందరికీ కూడా మన కుటుంబ సమీపంలో కూడా అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ఎక్కడైతే రామనామం 11 సార్లు రామ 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 అని అన్నా అనుకుంటే వెనకల ముందు నడిపిస్తూ వెనకల స్వామివారు ఎవరు వస్తారో పద నేను చూస్తాను మీ సంగతి ఏంటో అని చెప్పి.
శ్రీమన్నారాయణ, జై జై లక్ష్మీనారాయణ, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్. ఈరోజు శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో మహా అద్భుతంగా కనుల పండుగగా హనుమాన్ జయంతిని జరుపుకొనడం, ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ఇక్కడ రానటువంటి ఆంజనేయ స్వామి భక్తులకు, శ్రీరామచంద్రుని భక్తులకు, లక్ష్మీనారాయణ స్వామి భక్తులు అందరూ కూడా పేరు పేరున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నిజంగా ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో హనుమాన్ జయంతి వేడుకల్లో పాల్గొన్న ప్రతి భక్తులకు పేరు పేరున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆంజనేయ స్వామి గురించి మనం ఎంత మాట్లాడినా మాట్లాడుకున్నా మనం తరగనటువంటిది ఒక చరిత్ర. ఆంజనేయ స్వామి శ్రీరాముడు భక్తుడిగా ఆయన చరిత్ర ఎనలేనిది. ఎవరు కూడా అంత గొప్ప వ్యక్తి, అంత భక్తుడు ఎవరు కూడా లేరు. శ్రీరామచంద్రుడికి ఉన్నటువంటి భక్తుడు ఆంజనేయ స్వామి. నిజంగా శ్రీరామచంద్రుడి మీద ఆంజనేయ స్వామికి ఎంత ప్రేమ ఉందంటే, ఒక్కసారి శ్రీరామచంద్రుడికి ప్రేమ ఎంత ఉందంటే, ఒకసారి తల్లి సీతమ్మ ఆమె సింధూరము నుదుటి పైన పెట్టుకుంటున్నప్పుడు ఆంజనేయ స్వామి అడిగాడంట, స్వామి, అమ్మ తల్లి ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నావు అమ్మా అంటే అన్నాడంట స్వామి ఆంజనేయ స్వామితో, అమ్మ ఏ లేదు, రాముడు దీర్ఘాయుష్యుడిగా ఉండాలని పెట్టుకుంటున్నాను అని చెప్పి అమ్మవారు చెప్పడం జరిగిందంట. అంటే ఆంజనేయ స్వామికి అనిపించింది, అంటే నువ్వు నుదుటన సింధూరం పెట్టుకుంటేనే శ్రీరామచంద్రుడు అంత అద్భుతంగా దీర్ఘాయుషుడిగా ఉంటాడంటే నేను సింధూరం ఒళ్ళంతా కొట్టుకుంటానని చెప్పి ఒళ్ళంతా సింధూరం కొట్టుకున్నటువంటి ఆంజనేయ స్వామి. అంటే ఆయనకి ఎంత భక్తి ఉందో చూడండి. నా తండ్రి దీర్ఘాయుషుడిగా ఉండాలంటే సింధూరం నువ్వు నుదుట పెట్టుకుంటేనే ఉంటున్నాడంటే, నేను ఒళ్ళంతా పూసుకుంటే నా స్వామి ఇంకా దీర్ఘాయుషుడిగా ఉంటాడు కదా అని ఆంజనేయ స్వామి అనుకున్నాడట. అలాగే సీతమ్మ తల్లికి వాళ్ళ తండ్రి సముద్రుడు ఒక ముత్యాల దండ స్వామి అమ్మవారికి ఇస్తే, ఆ అమ్మవారి మెడలోన వేసి రాముని వారి మీదకి వేస్తే, రాముడి వారు ఆంజనేయ స్వామికి వేస్తే, ఏమ్మా ఇదంటే మా తండ్రి ఇచ్చినటువంటిది ఆంజనేయ అని చెప్తుందంట సీతమ్మ తల్లి. దీంట్లో నా రాముడు ఉన్నాడా, నా రాముడు ఉన్నాడా దీంట్లో తల్లి అని అడుగుతాడంట. అంటే ఖచ్చితంగా ఉన్నాడు అంటే కొరికి కొరికి అంత పారేస్తాడు. నేను సముద్రుడు నాకు ఎంతో ప్రేమగా మా తండ్రి ఇచ్చినటువంటి ముత్యాల దండని ఆంజనేయ స్వామి ఇట్లా కొరికి పారేస్తున్నాడని అడుగుతాడట. ఏమి ఆంజనేయ అట్లా చేస్తున్నావు నువ్వు అంటే, ఏ ముత్యంలోనన్నా నా శ్రీరామ్ అనే మాట ఉందేమో చూస్తామని ఆ ముత్యం కొరికి చూశాడట. అంటే ఇలాగ చెప్పుకుంటూ పోతే ఆ శ్రీరామచంద్రుడి మీద ఉన్నటువంటి ప్రేమ, శ్రీరామనామం తప్ప వేరే పలుకులేనటువంటి భక్తుడు ఎవరైనా ఆంజనేయ శ్రీరామచంద్రుడికి ఉన్నాడా అంటే నిత్య మనం అందరూ కూడా చెప్పుకోవాల్సినటువంటి భక్తుడు, మనం చంద్రుడు చెప్పుకోవాల్సినటువంటి దేవుడు ప్రసన్నాంజనేయ స్వామిని కూడా మనం తెలియజేయాలి. ఇలాగా అలాగే మాకు, అలాగే దేశానికి, రాష్ట్రానికి, ప్రతి కుటుంబంలోన, ప్రతి పల్లెల్లోన ఆంజనేయ స్వామి బలము, ఆంజనేయ స్వామి విశేషమైనటువంటి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కూడా కోరుకుంటూ, అలాగే ఈరోజు ఉగ్రవాదులు జరుపుతున్నటువంటి దాడుల్లో మనము ప్రాణాలు తెగించి కుటుంబాలను సైతం పణంగా పెట్టి వారు పోరాటాలు చేస్తూ మన దేశ రక్షణలో ఉన్నటువంటి సైనికులందరినీ కూడా ఆయన వాళ్ళందరికీ కూడా బలాన్ని ప్రసాదించి, ధైర్యాన్ని ప్రసాదించి, అలాగే ఆ దేశ రక్షణని, మా భారతదేశాన్ని కూడా ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కాపాడాలని కూడా కోరుకుంటూ, ఈరోజు ఆయన చేస్తున్నటువంటి అక్కడ అమరులవుతున్నారు మా దేశ రక్షణ కోసము. అక్కడ ఆర్మీ అంతా కూడా మన కోసము వాళ్ళు బలిదానం చేస్తున్నారు. వారికి కూడా వాళ్ళకు కూడా బలము, శక్తిని, ధైర్యాన్ని ప్రసాదించాలని మన ఆంజనేయ స్వామిని కోరుకుంటూ, అందరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి భక్తులకు కూడా పేరు పేరున ఆ ఆంజనేయ స్వామి ప్రసన్నాంజనేయ.
ఓం మన్మన్మన్మారుతవేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానరనేత ఓం నమో నమ భావి విధాత. రామ లక్ష్మణ జానకి జయము జయము హనుమానికి, భయము భయము రా లంకకి, జయ జయ మనరా హనుమానికి, చింత తీర్చరా సీతకి, జయ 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 హనుమానికి.
జై ఆంజనేయ. ఊరేగి రావయ్య హనుమా జయ హనుమా, ఊరేలి చూపించు మహిమా. హే! మా తోడు నీవయ్య హనుమా మా హనుమా, మా గోడు గోరంత వినుమా. వాయుపుత్ర హనుమా మా వాడవయ్య హనుమా, రామ భక్త హనుమా మా రక్ష నీవే వినుమా. మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ, ఆపదగాయ చూపించరా రాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ నీ నీడ చాలునయ్యా. జై బజరంగ్ బలి.
ఓం మన్మన్మారుతవేగా ఓం తత్సత్సత్తాపసయోగా ఓం ఓం వానరనేత ఓం నమో నమ భావి విధాత ఓం హనుమా ఓం రామ భజంత ఓం కపిరాజ్య రాక్షసహంత తగిడత దింత జయ హనుమంత ఆర్తత్రాణకరా భగవంత.
బంటువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చావు మంటల్లే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా కనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట, సరిసాటి ఎవరంట. మా స్వామి నువ్వే హామీ ఇస్తుంటే రామ బాణాలు కాపాడేనంట. మా జెండా పైన అండై నువ్వుంటే రామరాజ్యాలు మా వేలమ్మంట.
ఆదుకోరావయ్య ఆంజనేయ ఆపదకాయ చూపించరాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ నీ నీడ చాలునయ్యా.
మండుతున్న సూర్యుణ్ణి పండులాగా మింగావు, లక్ష్మణుణ్ణి గాచే చెయ్యే సంజీవి మాకు. తోక చిచ్చు వెలిగించి లంక గుట్టే రగిలించి రావణుణ్ణి శిక్షించావు నువ్వే మా తోడు. శివతేజం నీ రూపమంట, పవమాన సుతుడంట, అంజనమ్మ ఆనందమంట, హనుమాని చరితంట. శ్రీరామ స్వామి పల్లకి నువ్వంట, నీకు బోయిలు మేమేలమ్మంట. షాహి ఆకాశాలైనా చాలని ఎత్తంట, కోటి చుక్కళ్ళు తల్లో పూలంట. మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ ఆపదకాయ చూపించరాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ నీ నీడ చాలునయ్యా. వాయుపుత్ర హనుమ మా వాడవయ్య హనుమ, రామ భక్త హనుమ మా రక్ష నీవే వినుమ. మమ్ము ఆదుకోరావయ్య ఆంజనేయ ఆపదకాయ చూపించరాదయా. మమ్ము ఏలుకోరావయ్య రాక్షసమాయ హతమే చేయ నీ నీడ చాలునయ్యా.
ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా.
ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండ కోన మురువంగా.
ఆ కొండ కోనల్లో ఆ చెట్టు సేమల్లో,
ఆ కొండ కోనల్లో ఆ చెట్టు సేమల్లో,
సింధూరపు వర్ణంతో అందంగా వెలిసేనో.
సింధూరపు వర్ణంతో అందంగా వెలిసేను.
వచ్చిపోయే భక్తులకెల్లా వరాలిచ్చే దేవుడట. ఆ దేవుని జయంతి పండుగ అందరికీ ఇష్టమేనట. ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా. భక్తుల బాధలు వింటే కరిగిపోయే దేవుడట.
భక్తుల బాధలు వింటే కరిగిపోయే దేవుడట.
కోరింది లేదనక అడుగంగనే ఇస్తడట.
కోరింది లేదనక అడగంగనే ఇస్తడట.
రాముణ్ణి తలువంగానే ఎక్కడున్న ఎదురు నిల్చెను. ఆ మారుతి పండుగ వచ్చే కదలి రండి భక్తుల్లారా. ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా.
కాషాయ వస్త్రాలే కనిపించును కొండంతా,
కాషాయ వస్త్రాలే కనిపించును కొండంతా.
హనుమాను భజనలతో మోగిపోవు గుట్టంతా,
హనుమాను భజనలతో మోగిపోవు గుట్టంతా.
జై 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 హనుమానంటూ జేజేలు పలికేరు, అంజన్నను మదిలో తలిచి కొండ కోన దాటేరు. ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా. మాలలతో స్వాములు మారుతిని చేరంగా,
మాలలతో స్వాములు మారుతిని చేరంగా.
మహిమలెన్నో చూపేను మనసారా దీవించును,
మైమలెన్న చూపేను మనసారా దీవించును.
అంజన్నను నమ్మినవాడు ఎన్నటికీ చెడిపోడు, ఆ స్వామి దీవెన ఉంటే అడుగడుగున జయమేనంట. ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా.
ఏటేటా వస్తుంది రెండు సార్లు పండుగ, జయంతి పండుగ. కొండగట్టు కొండ మీద భక్తులు దండిగా, కొండకోన మురువంగా.
ఏటే.